అందరికీ నమస్తే, నేను మీ VENKAT. ప్రేక్షకులు, ఈరోజు మళ్ళీ మన అమర ప్రసాద్ అన్న జై భీమ్ టీవీ యాంకర్ శివతో జరిగిన సంభాషణ చూద్దాం. మన అభిప్రాయాలను ఏముందో చెప్దాం. అలాగే
यहां पे तुम्हारे खेत से पैसे नहीं बन रहे हैं, वो देखो चांद है, उस पे मैं तुम्हें खेत दूंगा। आने वाले समय में वहां तुम आलू उगाओगे, वहां मैं मशीन लगाऊंगा और फिर आलू को वापस हम गुजरात में लाएंगे।
चाबी कहाँ है? मैं डाल ली हो क्या चाबी साला सब?
मशीन लगाऊंगा, इस साइड से आलू घुसेगा, उस साइड से सोना निकलेगा। इस साइड से आलू डालो, उस साइड से सोना निकालो।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ఒక్కరు కూడా బ్రిటిష్ వాడిని శత్రువుగానే చూస్తారు తప్పించి వాడిని ఈ దేశానికి ఆత్మీయుగా చూడరు వాడిని. ఆ బ్రిటిష్ వాళ్ళు అలాంటి బ్రిటిష్ వాళ్ళు నేను చెప్తున్నా, ఇదే నీతో ఉన్న ప్రాబ్లం ఇదే.
ఇగో ఫైనల్ గా బ్రదర్ నేనేం చెప్తున్నాను బ్రదర్, ఇది లైవ్ వినండి బ్రదర్.
నీకు సమాధానం వినే ఓపిక నీకు లేదు.
మీరు వాడు వీరు అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. మీరు వాడు వీరు అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్?
నీ అరే వాడే అంటే పోయి మరి చెప్తున్నా కదా, కారణం చెప్తున్నా కదా,
అరే శివ గారు, ప్రవీణ్ పగడాల అనే లుచ్చాగాన్ని వాడు వీడంటే నీకెందుకయ్యా బాధ కలుగుతుంది? నువ్వు క్రైస్తవుడువా? వాడు వీడంటే నీకెందుకు బాధ కలగాలి? నాకేం అర్థం కాలే.
తప్పు వినండి.
కారణం చెప్తుంటే నువ్వు మళ్ళీ వినకుండా వినకుండా మధ్యలో వస్తావు.
మీరు చనిపోయినటువంటి వ్యక్తిని వాడు వీరు అని సంబంధించి తప్పు.
మళ్ళీ అది చస్తే మాకేంది, భక్తే మాకేంది భయ్, బొక్కు మళ్ళా బూతులు వస్తే వాడు చస్తే మాకేంది, భక్తే మాకేంది.
ఏ తప్పు, మళ్ళీ అదే మాట్లాడుతున్నావు నువ్వు.
ఆడి ఈ భూమి మీద, ఈ భూమి మీద పోయింది దరిద్రం ఒడిచింది మాకు, ఈ భూమి మీద బరువు తగ్గింది మాకు.
మీ తండ్రి చనిపోతున్నావు బైబుల్ సాక్షిగా నువ్వు ఖననం చేస్తావు. మీ తండ్రి చనిపోతే నీ 46 సంవత్సరాల వయసులో మీ తండ్రిని మార్చుకోలేకపోయినావు.
అరే అరే నీ ఒకడి
కానీ మీ తండ్రిని చనిపోతే బైబుల్ సాక్షిగా పోయి నువ్వు ప్రమాణం చేస్తావు. బైబుల్ సాక్షిగా పోయి
అవుటయ్యా, అది మేము ఇచ్చే గౌరవం అయ్యా, ఎదుటి మతాలకు మేము ఇచ్చే గౌరవం అయ్యా అది.
మరి అయినా కూడా బైబుల్ పట్టుకునే కదా, ఆయన గౌరవించని చెప్తున్నాం కదా.
పిచ్చోడా, నీకు ధమాక్ లేదేమయ్యా నీకు? ఎదుటి మతానికి మేము ఇచ్చే గౌరవం అది, మేము గౌరవం ఇస్తున్నాం మేము.
నువ్వు ఆయన కూడా గౌరవించాలని చెప్తున్నాం కానీ ఆయన గౌరవించని చెప్తున్నాం కానీ డాడీ గౌరవించినట్టు ఆయన కూడా గౌరవించు కదా.
ఏమన్నా నీలా అంటే ఇప్పుడు నువ్వేం అంటే ఇప్పుడు నీ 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 లెక్క ప్రకారం నేనేం చేయాలా?
ఆయన కూడా నీ అంత ఏజే కదా. ప్రవీణ్ పగడాల గారి కూడా నీ అంత ఏజే కదా.
మా నాన్న మతం మారలే, మా నాన్న క్రిస్టియన్ మతం మారింది కాబట్టి నేను అంత క్రియలు చేయను అని చెప్పాలా?
ప్రవీణ్ పగడాల గారు కూడా నీ అంత ఏజే కదా. అదే బ్రదర్, ప్రవీణ్ పగడాల కూడా నీకెంత వయసు, ఆయనకంత వయసే కదా.
ఏమున్నా నీకు ధమాకుందా నీకేమన్నా?
ఆయన అట్లా చెప్తే తప్పు కదా.
నీ అసలు బుర్ర లేదు ఇంత కూడా, ఏం చాలా నడిపిస్తున్నావేమో నువ్వు.
మళ్ళీ ఇట్లా మాట ఇగో నువ్వు తొండికి మొండి అయినవే, నువ్వు తొండి ఆడాలనుకున్నావు, తొండి ఆడుతున్నావు.
తొండి మొండి ఏంది నువ్వు ఉండ, నేను ఫ్యాక్ట్స్ మాట్లాడతా, చెప్తా విను.
క్రైస్తవ సమాజంలో తిట్టాలనుకున్నావు, తిడుతున్నావు. ప్రవీణ్ పగడాల విషయంలో పోస్టులు పెట్టాలనుకుంటున్నావు.
నేను ఏదున్నా చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ గా మాట్లాడతా నేను.
ఇప్పుడు కూడా జోసెఫ్ పాస్టర్ అని ఆయన వీడియోలో జోసెఫ్ పాస్టర్ గారు జైబీన్ గారిని పాస్టర్నే కానీ చెప్తున్నావు. ఇన్ని అబద్ధాలు ఆడుతున్నావు, ఇంతగానం అమరా ప్రసాద్ గారు, నువ్వు ఎట్లా నీకు ధర్మమేనా?
అబ్బా. నీకు సిగ్గు శరం అనేది నీకు లేనే లేదు నీకు అసలు.
నీ ధర్మం అదేనా? 12 సంవత్సరాల క్రితం పుట్టుకొచ్చినావు నువ్వు.
నువ్వు ఏం ఛానల్ నడిపిస్తున్నావో, నువ్వు ఏం మనిషివో నాకు అర్థమైంది. నువ్వు ఏం యాంకర్ కూడా నాకు అర్థమైతలేదు. నువ్వు జర్నలిజం చేసినట్టు నువ్వు ఏం జర్నలిజం చేసినావో నాకు అర్థమైతలేదు నాకు.
నేను అడిగిన దానికి సమాధానం చెప్తలేవు. నేను అడిగి అమ్మకు సమాధానం చెప్పలేకపోతున్నావు.
అసలు నీకు ఏమైనా బుర్ర ఉందా నీకు? నేను మాట్లాడుతున్నది ఏంది, నువ్వు మాట్లాడుతున్నది ఏంది?
ఆ అమ్మకు సమాధానం గొర్రె గురించి చెప్తే గొర్రె గురించి ఏదో స్టోరీ చెప్పినావు.
నేను ప్రతి దానికి నేను సమాధానం చెప్తున్నా నేను నీకు.
రాజ్యాంగం అంటే రాజ్యాంగంలో ఎన్ని అని చెప్పినావు.
నీకు విని దాన్ని యాక్సెప్ట్ చేసే ఓపిక నీకు లేకపోతే నేనేం చేయాలి దానికి?
ఇక నీ మీద ఇక గట్లుంది నీ కథ.
నీ పని ఏంది, నీ కర్తవ్యం ఏంది? నాకు ప్రశ్న అడగాల, నా ప్రశ్నను జనాలు ఏ విధంగా మాట్లాడుకుంటారు వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు.
అమరా ప్రసాద్ గారు
నువ్వెవడు చెప్పడానికి? నువ్వేమన్నా న్యాయ నిర్ణయిస్తావా?
అర్థం కాలే.
నువ్వేమన్నా జడ్జివా? ఎవడో నువ్వు?
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
फैमिली बिजनेस है, ऐसे ही बिजनेसेस है।
चाचा नेहरू, बिटिया इंदिरा, बेटवा राजीव, बेटवा संजय, बहू सोनिया, बेटवा राहुल, बिटिया प्रियंका, दामाद वाड्रा।
फैमिली बिजनेस है।
काफी फैला हुआ बिजनेस है।
राहुल गांधी दुनिया के सबसे बड़े जो शिक्षा के संस्थान है वहां से पढ़ के आए हैं।
अच्छा,
हार्वर्ड और कैम्ब्रिज की उनकी डिग्री है।
ठीक है।
कैम्ब्रिज से उन्होंने इकोनॉमिक्स में मास्टर्स डिग्री, एमफिल डिग्री उनको मिली।
ठीक है, समझ गया।
आप उसको पप्पू बनाते हैं।
अच्छा बात नहीं है।
पूरे देश भर में आपकी सहायता के साथ मेरे मीडिया के दोस्तों, डिग्री आपने देखी नहीं, सच्चाई आपने देखा नहीं, उनको पप्पू बना दिया।
అర్థం కాదు అమర ప్రసాద్ గారు, మళ్ళీ ఒకసారి చెప్పండి.
ఆఫ్టర్ ఆల్ ఒక యాంకర్ విను, యాంకర్ లాగా మాట్లాడు.
మళ్ళా ఇప్పుడు నేను వినలేదు, ఒకసారి don't mind, మళ్ళీ ఒకసారి చెప్పు.
ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక యాంకర్ విను, యాంకర్ లాగా మాట్లాడు.
నేను చెప్పిన దానికి నువ్వు సమానం, యాంకర్కే సమానం చెప్పలేకపోతున్నావు, నువ్వు నాకే సమాధానం చెప్పలేకపోతున్నావు.
మరి నీ ఇన్ని సమాధానం చెప్తుంటే కూడా అంటే ఇప్పుడు నీకేంది అంటే మా నాన్న మతం మారిండు కాబట్టి నీ అంత్యక్రియలు నేను చెయ్యను అని చెప్పాలా?
నువ్వు మీ నాన్ననే మార్చుకోలేను, మీ నాన్ననే మార్చుకోలేని, మీ నాన్న చెప్పిన మతమే నేను నిజంగా మతం గురించి మళ్ళా అది కాదు అమర ప్రసాద్ గారు, నువ్వు లాంగ్వేజ్ తప్పుడు మాట్లాడితే నీకన్నా 1,90,000 మాట్లాడతా.
చెయ్యను అని చెప్పాడు గొప్పోడా, చేసినోడు గొప్పోడా? సిగ్గు లేదువా నీకు? సిగ్గు లేదువా నీకు? అసలు బుద్ధి ఉందా నీకేమన్నా? అంత్యక్రియలు చేసిన నేను గొప్పోడా లేకుంటే చెయ్యను అనేటోడు గొప్పోడా? ఏ బుర్రలేని మాటలు మాట్లాడతావు ఎవడాయను
నేను ఇంకా బూతుల్లో పిహెచ్డి చదివినా గుర్తుపెట్టుకో.
అసలు నీకు? అరే బాబు, నేను కూడా పిహెచ్డి చేసిన
నీకన్నా పిహెచ్డి చదివినా నా మీద ఒక్కగడ పిహెచ్డిలో ఎక్కడ కూడా పిహెచ్డిలో కేసులు లేవు.
నేనేం పెద్ద, నేనేమి రెడ్డి వంశం నుంచి బాపురం నుంచి రాలేదు.
నీ మీద 100 కేసులు ఉంటే నేను చెప్తున్నా, నేనేం చెప్తున్నా, నేను మాట్లాడి స్పష్టంగా చెప్తున్నా కాబట్టి చెప్తున్నాను.
ఏం మాట్లాడతావా నువ్వు అసలు?
నీ మీద వందలాది కేసులు ఉంటే నా మీద ఒక్క కేసు కూడా లేదు.
అది కాదు నీకు ప్రశ్న అడుగుతా, నాకు సమాధానం చెప్పు.
చెప్పు అమర ప్రసాద్ గారు, చెప్పండి.
ఇప్పుడు మొన్న ఒక పేపర్లో వచ్చింది, ఏమని వచ్చిందంటే
ఏ పేపర్లు అది కూడా చెప్పారు, అది మరి ఒక పేపర్లో ఏమని వచ్చింది?
ఈనాడు పేపర్లో, నా ఇంటికి ఈనాడు వస్తుంది కాబట్టి ఈనాడు గురించి చెప్తున్నా నీకు నేను.
ఓ ఇంకా అన్ని పేపర్లు వేసుకోను, ఈనాడు వస్తే నాకే తెలుసు ఇంటికి ఏది వస్తుందని.
ఆ ఈనాడు చెప్తున్నా కదా బా, నువ్వు ఏ పేపరు అన్నావు?
అది అరే నీ ఇంటికి వెళ్తా నాకు తెలుసా, నా ఇంటికి ఈనాడు మళ్ళీ కొద్దిసేపటికి నీకు మతి మార్పు ఉంటుంది, నీకు మళ్ళీ గుర్తుకుంటుంది, మళ్ళీ అట్లా నీకు మతి మార్పు ఉంటుంది.
నేను చెప్పినా నా ఇంటికి ఈనాడు వస్తుంది ఈనాడు అని చెప్తున్నా. ఏమని ఏం బుర్రవా నీది? నాకు అర్థం కాదు. నిజంగా నువ్వు జర్నలిజం చేసినావా?
అది కాదు, నీకు మతి మార్పు ఉంటుంది కాబట్టి చెప్తున్నా చెప్పు.
అది రిజర్వేషన్ అయినా పాస్ అయినట్టున్నావు జర్నలిజం కూడా నువ్వు.
నువ్వు ఆ రిజర్వేషన్ నువ్వు లేవు కావచ్చు, రిజర్వేషన్ పాస్ అయితే బాగుండు. ఐపీఎస్ అయితే నిన్నైతే బొక్కలేదు, నేను ఐపీఎస్ అయితే నేను బొక్కలేదు, ఫస్ట్ అయితే నేను బొక్కలేదు, నేను ఐపీఎస్ అయితే అనుకో నీ మాటకైతే ఎప్పుడే బొక్కలేదు నేను.
నా బొక్క నీతో ఏం కాదు, బొంగు కాదు. నీ అసలు బొచ్చల మంది చూస్తా రోజు నేను.
చెప్పండి.
చెప్తున్నాను, నీ అసలు నీ అసలు ఛానల్ నేను రోజు బొచ్చ మందిని చూస్తాను నేను, అర్థమవుతుందా?
అందుకోసం అట్లా మాట్లాడుతున్నావు అని చెప్పు.
నేను చూడు డైరెక్ట్ వీడియోలో నా యూట్యూబ్ ఛానల్ వీడియోలే ఉన్నాయి, అవి చూసుకోపోయి ఏం చేసుకోలే వేసుకోపో.
ఇక అందుకోసమే కదా జనం నిన్ను పెంచి పోషించే వాళ్ళు. చెప్పు, ఫైనల్ చెప్పు, ఫైనల్ చెప్పు అమర ప్రసాద్ గారు, ఫైనల్ చెప్పండి.
సరే చెప్తాను. ఇప్పుడు నేను ఒక ఈనాడు పేపర్లో గతంలో నేను ఒక న్యూస్ చూసిన. ఏం చూసిన అంటే, ఒక క్రైస్తవుడు వాళ్ళ నాన్న హిందూ మతంలో ఉన్నాడు, చనిపోయిండు ఆయన. ఈయన క్రైస్తవుడుగా మతం మారిండు. హిందూ ఆచారం ప్రకారం ఆయన తండ్రి అంత్యక్రియలు నేను చెయ్యను అని చెప్పి అన్నాడు. అని వాడు చేయలేదు. చేయకపోతే ఆ ఇంటి పక్కన ఉన్న వాళ్ళే ఆయనకు అంత్యక్రియలు చేసి హిందూ ఆచారం ప్రకారం. నేను అలా చేయడం మంచిదా, లేకుంటే నా తండ్రి మారిన మతంలోకి ఆయనకు ఆ మతం ఆధారంగా అంత్యక్రియలు చేయడం మంచిదా?
మీ తండ్రి 3 సంవత్సరాల క్రితం చనిపోయింది. ఇది మొన్న జరిగింది ఈనాడు పేపర్లో. ఓకేనా?
ఏదైతే భయ్, ఏదైతే ఏ సంఘటన ఎప్పుడు జరుగుతుంది, ఇంట్లో మానవత్వం ఉన్నది ఏది?
ఒక్క మాట విను బ్రదర్, నేనేం చెప్తున్నాను,
నేను చేసిందా, వాడు చేసిందా?
నీ మానవత్వం ఉంటే మిగతా మీ డాడీ లాగానే అదే మతాన్ని గౌరవించవచ్చు కదా. మానవత్వం ఉన్నదని నువ్వు అనుకుంటే, మానవత్వం ఉన్న అమ్మ చెప్పండి, అమ్మ చెప్పండి, అమ్మ చెప్పండి, అమ్మ చెప్పండి.
మరి గౌరవిస్తున్నాం కదా మేము. మా దేవుళ్ళని ఎందుకు మాట్లాడుతున్నారు మరి? మా దేవుళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు?
ప్రసాద్ సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
చెప్పమ్మా.
మీరు ఏ మతాన్ని గౌరవించొద్దు, క్రైస్తవ మతాన్ని గౌరవించకండి. నువ్వు ఏ మతాన్ని గౌరవించుకుంటున్నావో, నువ్వు ఏ మతాన్ని ఆరాధిస్తున్నావో నీ మతాన్ని నువ్వే ఆరాధించుకోండి. యువతల మతాన్ని గౌరవిస్తావా గౌరవించకపోతావా అది నీ వ్యక్తిగత విషయం.
ఇష్టం
కాకపోతే ఎదుటి వాళ్ళను వాడు వీడు అనే మాటలు మీరు ఆ లాంగ్వేజ్ మార్చుకోవాలని 100% నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆర్డర్ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మన డిబేట్ అయినా మన ఫోన్ లో మాట్లాడినా, డైరెక్ట్ ఛానల్ లో డిబేట్ చేసినా మనం మాట్లాడే మాటలు ప్రజలకి కరెక్ట్ గా అవి అర్థం కావాలి. ఎందుకంటే బూతుల ప్రకారం కానీ మాటలు చెత్త మాటలు కానీ మనం మాట్లాడడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్ సార్. అది
చూడమ్మా, ఇప్పుడు నేను సమాధానం చెప్తా, మీకు సమాధానం చెప్తా వినండి.
వాడు వీడు అనేది మనం మాట్లాడకూడదు సార్.
ఇప్పుడు మీకు నేను సమాధానం చెప్తా వినమ్మా.
మీరు
ఇప్పుడు అయ్యో చెప్పినావు కదమ్మా, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయకమ్మా, నేను సమాధానం చెప్తా వినమ్మా. ఇప్పుడు ప్రవీణ్ పగడాలను వాడు అంటున్నా, దేశద్రోహి అంటున్నా. అదే మరి మిమ్మల్ని అంటున్నాను నేను, మిమ్మల్ని అంటలేను కదా, మిమ్మల్ని
బ్రదర్,
ప్రవీణ్
తిడతలేను కదా,
మధ్యలో తప్పు మాట్లాడుతూ బ్రదర్,
పగడాల గురించి మాట్లాడే అర్హత నాకు లేదు సార్.
మిమ్మల్ని తిడతలేను కదా.
పట్ల దేశ
ఎందుకు అంటే చెప్తాను,
ప్రవీణ్
వాడు అనేటువంటి రైట్స్
ఎందుకు అంటే
పగడాల గురించి
లేవు.
ఏ అమ్మ ఈడెవడా ఊకే, ఏ శివ నోరు మూసుకొని కూర్చోకోసేపు, ఊకేందా మధ్యలో నువ్వు?
శివ గారు సైలెంట్ ఉండండి సార్. శివ గారు సైలెంట్ ఉండండి. ప్రసాద్ గారు నా మాట వినండి, ఇది ఒక్క మాట
ఆమెతో మాట్లాడుతున్నా కదా,
అమర ప్రసాద్ గారు మళ్ళీ అదే చెప్తున్నారు.
వినండి సార్, ఇది ఒక్క మాట వినండి. ప్రసాద్ గారు,
మరి ఆమెతో మాట్లాడుతున్నా కదా, నువ్వేంది ఊకే మధ్యలో?
టీవీ డిబేట్ యాంకర్ చెప్పిన
గారు,
ఆమె మాట్లాడుతున్నప్పుడు ఆమెకు వత్తాసు పలుకుతున్నావు అది అని చెప్పి మాట్లాడుతావు, ఆమెకు సమాధానం చెప్తున్నా మరి విను మరి.
మాటలు, యాంకర్ నేను యాంకరే కదా, వ్యతిరేకంగా అమ్మ సమానం చెప్తున్నారు అని చెప్పండి. అమర ప్రసాద్ గారు,
అమర ప్రసాద్ గారు, మీరు నాకు తండ్రి లాంటి వాళ్ళు, మీరు నాకు తండ్రి లాంటి వాళ్ళు కాబట్టి ఒక్క మాట, ఇదొక్క మాట వినండి, ఇదొక్క మాట వినండి, తర్వాత నేను వింటాను.
చూడమ్మా, నేను ఒక మాట చెప్తా విను, నేను చెప్పేది వినండి ఇప్పుడు. విను, చెప్పండి.
మీ అమర ప్రసాద్ గారు, మీ వయసుతో నేను పోల్చుకుంటే నాకు తండ్రి లాంటి వాళ్ళు, బ్రదర్ లాంటి వాళ్ళు ఉంటారు. మీరెవరో కూడా నాకు తెలియదు. ఇంకొకటి ఏంటంటే ప్రవీణ్ పగడాల గారి గురించి మాట్లాడే అర్హత మనిషి జన్మ ఎత్తినోనికి అర్హత ఉండాలి ఆయన గురించి మాట్లాడాలంటే. అర్హత లేని వాడే బ్యాలెన్స్ తప్పి మాట్లాడతాడని 100% ఇది నా ఒపీనియన్ కాదు సార్, ఇది నా మాట.
అయిపోయిందా అమ్మా మీది?
మాట్లాడా ఉండండి, ఇంకొకటి ఉంది.
అయిపోయిందా?
ప్రవీణ్ పగడాల గారు దేశద్రోహి కాదు. ప్రవీణ్ పగడాల గారు మతం కోసం బతకలేదు. ప్రవీణ్ పగడాల గారు ప్రజలు నాశనం చేయడం కోసం బతకలేదు.
ఇంకోటి అమ్మా, ఇంకోటి హలో అమ్మా అమ్మ అమ్మ ఒక లైన్ ఉన్నాం, అమెరికా నుంచి వేరే కాల్.
ఆయన లైఫ్.
హలో హలో అమ్మ, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు? అమర ప్రసాద్ గారు లైవ్ లో ఉన్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అమర ప్రసాద్ గారికి?
అయితే హమారా ప్రసాద్ గారికి,
అమర ప్రసాద్ గారు లైవ్ లో ఉన్నారు, చెప్పండి, మీరు గట్టిగా మాట్లాడండి. అమర ప్రసాద్ గారు మాట్లాడుతున్నారు, చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
హమారా ప్రసాద్ గారి యొక్క ప్రవర్తన ఆ తండ్రినే మార్చలేకపోయింది. తండ్రిని
నాకైతే వినబడతలేదు.
కొంచెం గట్టి చెప్పండి. వాళ్ళ తండ్రి అట అమర ప్రసాద్ గారు మీ ఫాదర్ అట ఆయనే. మీ అది ఏదో చెప్తున్నా, మీ ఫాదర్ గురించి చెప్తున్నారు, గట్టిగా మాట్లాడండి.
మా చనిపోయిన మా ఫాదర్ ఎట్లా మాట్లాడతాడే ఫోన్లో?
మీ ఫాదర్ గురించి తెలిసాడు ఒక మాట నాకు కూడా వినపడలేదు, అందుకనే వినపడుతుంది. హలో చెప్పండి సార్, గట్టిగా మాట్లాడండి సార్.
మరి నాకు వినబడతలేదు కదా, నాకు వినబడతలేదు కదా.
నేను అదే అడుగుతున్నాను సార్, గట్టిగా చెప్పండి సార్.
సరే, ఆయన మాట వినకపోతే ఆయన ఏమన్నాడో అది చెప్పు నాకు.
నేను అదే ఒక్క నిమిషం ఆగండి. హలో సార్ చెప్పండి, ఎక్కడ సార్ చెప్పండి, ఎక్కడ నుంచి మాట్లాడుతున్నారు?
నేను ఇజ్రాయెల్ మాట్లాడుతున్నాను.
ఇజ్రాయెల్ దేశం నుంచి మాట్లాడుతున్నారు, చెప్పండి సార్, ఏం చెప్పాలనుకుంటున్నారు? అమర ప్రసాద్ గారు లైవ్లో ఉన్నారు కదా, ఏం చెప్పాలనుకుంటున్నారు?
అమర ప్రసాద్ ప్రవర్తన మంచి ప్రవర్తన కాక, అతను తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాక, ఆ తండ్రి ఆ కొడుకు దారిలో వెళ్ళకపోయాడు.
ఎస్
45 సంవత్సరాలు ట్రావెల్ చేసినప్పటికీ
ఓకే. నేను మాట్లాడుతున్న అమర ప్రసాద్ గారు ఇజ్రాయెల్ దేశం నుంచి మాట్లాడుతున్నాడు.
అది
ఆ సోదరుడు ఇజ్రాయెల్ దేశం నుంచి మాట్లాడుతున్నారు.
కానీ
46 సంవత్సరాల కంచెలు, 45 సంవత్సరాలు నీ వయసులో ఉన్నప్పటికీ మీ ఫాదర్ చనిపోయినప్పటికీ ఆయనను మార్చలేకపోయిండు మీ ఫాదరు. చాలా ఎంత తిప్పలు పడ్డాడు అయితే వినండి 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 విన్నారు కదా.
మేము మార్చమయ్యా, మేము ఎవరిని మార్చం మేము.
ఇజ్రాయెల్ దేశం నుంచి మాట్లాడినటువంటి ఏ అయితే క్రైస్తవ దేశం పుట్టినటువంటి దేశం ఉందో ఆ దేశం నుంచి పుడుతున్నాడు. ఏ అయితే నువ్వు మాట్లాడుతున్నావో ఆ దేశం నుంచలే ఫోను, ఆ దేశం నుంచి వచ్చినటువంటి కాల్. ఏ అయితే నువ్వు క్రైస్తవ సమాజాన్ని తప్పుదో పట్టి చెప్పండి.
సతీష్, నేను సమాధానం చెప్పాలా నీకు? రెండు ప్రశ్నలు. ఫస్ట్ ఒక మాట చెప్తున్నా, ఇజ్రాయెల్ క్రైస్తవుల దేశం కాదు. నువ్వేం చదువుకున్నావో నాకు తెలియదు.
చెప్పండి చెప్పండి పర్లేదు చెప్పండి.
ఇజ్రాయెల్ క్రైస్తవుల దేశం కాదు, విను ఫస్ట్. ఇజ్రాయెల్ క్రైస్తవుల దేశం కాదు. వారు యేసుక్రీస్తును మొక్కుతు అరే చెప్పేది వినయ్.
ఒక్క నిమిషం, మీరు ఒక్క నిమిషం ఆగండి బ్రదర్. ఆ బ్రదర్ మాట్లాడి, ఇజ్రాయెల్ దేశం నుంచి మాట్లాడుతున్నా బ్రదర్ మాట్లాడు.
మరి నేను మాట్లాడుతున్నా కదా, ఊకెందుకు డిస్టర్బ్ చేస్తున్నావు?
నువ్వు ఆగరా, అదే ఆయన ఈనాడు సమాధానం చెప్పాలి కదా, నాకు కూడా అర్థమవుతలే కదా, నీకు మళ్ళీ ఆన్సర్ చెప్పాలి కదా.
అరే నువ్వు సమాధానం నాకు అడిగినావు కదా ప్రశ్న, సమాధానం చెప్పాలా వద్దా?
చెప్పండి సార్, చెప్పండి.
ప్రవర్తన మంచిది కాక ఆ తండ్రి కూడా ఇతని దారిలోకి వెళ్ళకపోయాడు.
Yes okay.
చేస్తాడు కొడుకు చేద్దాం అనుకున్నాడు సార్, చేంజ్ చేద్దాం అనుకున్నాడు.
ఎస్, ఆ సార్ సమాధానం చెప్తున్నాడు. నువ్వేదైతే చేస్తున్నావో నీ ప్రవర్తనలోకి మీ తండ్రి గారు రాలేకపోయాడు. ఇప్పుడు ఉన్నటువంటి నువ్వు ఉన్నటువంటి భారతదేశంలో కానీ తెలుగు రాష్ట్రాలకు నువ్వు మెసేజ్ ఇచ్చేటువంటి మాటలు కానీ నీ లాంగ్వేజ్ కానీ ఎవరికి నిదర్శనం అంటున్నాడు. అంతే అంతేగా సార్?
ఇప్పుడు సమానం చెప్తా వింటావా? మధ్యలో రావద్దు, ఈసారి వస్తే మాత్రం మంచిగా ఉండదు చెప్తున్నా.
చెప్పండి చెప్పండి.
ఫస్ట్ సతీష్, ఆయన ఏదైతే ఇజ్రాయెల్ దేశం నుంచి మాట్లాడుతుండో అది క్రైస్తవుల దేశం కాదు, యూదుల దేశం అది.
సరే ఏదో చెప్పండి. ఓకే.
అరే చెప్తే మధ్యలో రాకని చెప్పినా కదా, ఊకెందుకు వస్తావా నువ్వు?
అరే రా సార్ చెప్పు చెప్పు.
చెప్పే విను, గమన విను. అది క్రైస్తవుల దేశం కాదు. నువ్వు క్రైస్తవుల దేశం క్రైస్తవుల దేశం అని పెద్ద గుచ్చి గుచ్చి చెప్తున్నావు. ఆ దేశంలో ఉండేది యూదులు. క్రైస్తవులు కేవలం 2% మాత్రమే, 100లో 2% మాత్రమే క్రైస్తవులు అక్కడ. అక్కడ క్రైస్తవులు మత ప్రచారం చేయడానికి కూడా వీల్లేదు. మత ప్రచారం చేస్తే యూదులు కొడుతారు, తంతరు అక్కడ.
సో ప్రేక్షకులు విన్నారు కదా, క్రైస్తవ దేశం అని యూదా ఇజ్రాయెల్, యేసు పుట్టిన ఇజ్రాయెల్లోనే యేసును నమ్మరు. మళ్ళా అక్కడ యేసు గురించి క్రైస్తవ మత ప్రచారంకి హక్కు ఇవ్వలేదు. యేసు పుట్టిన దేశంలోనే యేసు మతాన్ని ప్రచారం చేయడానికి హక్కు ఇవ్వనప్పుడు అక్కడ తంతారు, మళ్ళా 2 సంవత్సరాలు జైల్లో వేస్తారు, 50,000 1,00,000 రూపాయలు జరిమానా వేస్తారు అక్కడ మత ప్రచారం చేస్తే. మళ్ళీ యేసుక్రీస్తు పుట్టిన దేశంలోని మత ప్రచారం చేయడానికి హక్కు లేనప్పుడు మన భారతదేశంలో ఎందుకు ఇవ్వాలి? అర్థం చేసుకోండి. మన భారతదేశం కూడా బ్యాన్ చేయాలి దీన్ని కదా. సో ప్రేక్షకులు మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాసి పంపండి.
ముఖం మీద ఊస్తారు అక్కడ, అర్థమవుతుందా? ఆ దేశంలో యూదులు యేసుక్రీస్తును ఏది మొలలు కొట్టి సిలువలు కొట్టి సిలువ వేసిన వాళ్ళు ఆ దేశం. ఆ దేశంలో క్రిస్టియానిటీ కాదు ఉన్నది, యూదులు, యూదా అక్కడ ఉన్నది. ఇప్పుడు మీ తండ్రిని మతం మార్చాలంటే మేము ఎవరిని మతం మార్చాం? మేము వాళ్ళ పని.
సో అదండి ప్రేక్షకులు, జై భీమ్ టీవీ యాంకర్ శివాకి ఇజ్రాయెల్ దేశము క్రిస్టియన్ దేశము యహూదుల దేశము కూడా తెలీదు. టీవీ ఛానల్ నడుపుతున్నాడు. సో మళ్ళా నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. అప్పటి వరకు చెప్పండి, జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై. ఈ యేసు మాతాని మన దేశం కూడా బ్యాన్ చేయాలి.